Praise Lord. యేసయ్య పరిశుద్ధ నామములకు మహిమ కలుగును గాక. మీకు కూడా మరి శుభవందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి దినము, ఉదయకాలంలో గడిచిన మరి దినములంతా మనల్ని కాపాడి భద్రపరిచి మరి ఈరోజు దేవా నీ సన్నిధిలో నీ మాటలు వినటానికి, వాటిని అనుసరించడానికి, జీవించడానికి నాకు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా అని చెప్పి దేవుని సన్నిధిలో మనము దేవుని వైపు మనం చూద్దాము. దేవుడు సహాయం చేసేటట్లుగా ఈరోజు వాక్య భాగాల్ని మరి కీర్తన నూట నలభై ఐదో కీర్తన పంతొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం. నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. తన యందు భయభక్తుల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ప్రేమంటూ వాళ్ళారా, ఈ యొక్క సమయంలో అదే కాలంలో దేవుడు దయచేసినట్టు ఈ శ్రేష్టమైన సమయంలో మరి దేవుని వాక్యము మనకు తెలియచేస్తుంది. తన యందు భయభక్తుల వారి కోరిక ఆయన నెరవేర్చును. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కోరికను దేవుడు నెరవేరుస్తాడని చెప్పి మరి ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. లోకంలో మనం జీవించేటప్పుడు మనిషికి ఎన్నెన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ మరి ఆత్మీయ కోరికలు ఉంటాయి, శరీర సంబంధం వారికి శరీరమైన కోరికలు ఉంటాయి. ఏది ఏమైనా సరే తన యందు భయభక్తుల వారి కోరిక అయినా నెరవేర్చ. ఎవరైతే తన యందు అంటే దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటారో వారి కోరికలు అయినా నెరవేర్చును, వారి మొర విని వారిని రక్షించునని చెప్పి ఈ యొక్క సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే మరి వారి కోరికను నెరవేరుస్తారని మనం చూస్తున్నాం. భయభక్తులు కలిగిన వారి కోరిక, తన యందు భయభక్తులు కలిగిన కోరిక. చూడండి, మనం ఒకసారి ఆలోచించినట్లయితే చాలామంది ఏమనుకుంటారంటే మేము క్రైస్తవులము, మేము దేవుని ఎరిగినాము, దేవుని బిడ్డలు అని చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు మరి భయభక్తులు కలిగిన వారు అని చెప్పుకుంటూ ఉంటారు. అంటే వారే కాదు, లోకంలో చాలామంది కూడా దేవుడి యందు భయభక్తులు కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు.
లోక లోకంలో ఉన్న వారు జీవిస్తున్న వారు కూడా వారు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఉన్నారు. బైబిల్లో మనం చూస్తే అపోస్తలుల కార్యం పదో అధ్యాయం మనం చూసినప్పుడు మరి కొర్నేలి అనే ఒక భక్తిపరుడు ఇటాలియా పట్టణంలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. భక్తిపరుడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాడు, భక్తిపరుడు. పగలు మూడు గంటల వేళ తన ఇంటి వారందరితో కూడా ప్రార్థన చేయిస్తూ తాను ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రార్థన పరుడుగా మనం చూస్తున్నాం. మరి అతడు మరి ఒక క్రైస్తవుడు కాదు, ఒక యూదుడు కూడా కాదు. ఎవరంటే అతడు దేవుని ఒక అన్యుడు. అయితే దేవుని యందు ఎలా ఉన్నంట భయభక్తులు కలిగిన వాడు మనం చూస్తున్నాం. కాబట్టి తను భయభక్తులు కలిగి కలిగి తను ఒక కోరికతో తన కోరికతో ఒక ఉద్దేశంతో ఏం చేస్తానంటే ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. తన ఇంటి వారందరూ తన ఇంటి వారందరూ రక్షించబడాలని, తన ఇంటి వారందరూ యేసయ్యను తెలుసుకోవాలని అదొక కోరిక కలిగి ఉన్నవాడుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి తను చేస్తున్నట్టే ప్రార్థన ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా పోయినాయంట, జ్ఞాపకార్థంగా పోయినాయంట. కాబట్టి అతడు మరి యొప్పేకు మనుషులు పంపించి పేతురుని పిలిపించి యేసయ్యని గురించి రక్షణ గురించి తెలుసుకొని తను తన ఇంటి వారందరూ మరి మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది బాప్తీసం పొందుకున్నట్లుగా తన ఇంటి వారందరూ రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఇతను మనం చూస్తున్నట్లయితే మరి మొదట్లో దేవుని ఎరిగినోడు కాదు, అన్యుడు అయినా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఏమి ప్రార్థన పరుడుగా మనం చూస్తున్నాం. అందుకే దేవుడు తన కుటుంబాన్ని ఏం చేశాడంటే రక్షించాడు. ఇక్కడ మనం చూసినట్లయితే తన యందు భయభక్తులు కావాలి కోరిక ఆయన నెరవేర్చను. తనకు ఒక కోరిక ఉంది, తనకు ఒక కోరిక ఉంది, తన ఇంటి వారందరూ రక్షించుకోవాలని ఒక కోరిక. ఆ కోరికను బట్టి ఏం చేస్తాడంటే దేవునికి ఏం చేస్తాడో మొరపెట్టాడు, ప్రార్థన చేస్తాడు. అందుకే తన ఇంటి వారందరినీ కూడా రక్షించుకున్నాడు. అక్కడ మనం చూసినట్లయితే అపోస్తల కార్యంలో పదకొండవ అధ్యాయం మనం చూసినట్లయితే ఏముందంటే అక్కడ ఒక మాట ఉంది, నువ్వు ఏ మాటను బట్టి విన్నావో ఆ మాటను బట్టి నువ్వు రక్షించబడావు అని చెప్పి కొర్నేలితో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నట్లు మనం చూస్తున్నాం. అవును ప్రేమంటోలారా, మరి ఈ సమయంలో మరి తన యందు భయభక్తులు కలిగిన వారు ఆయన కోరిక వారు ఆయన వాళ్ళ కోరిక ఆయన నెరవేర్చేవాడుగా మనం చూస్తున్నాం. మరి నీ కోరిక ఏమిటి?
ఒకసారి ఆలోచించుకో, ఉదయకాలంలో దేవుని ఎందుకు కోరుకున్నదా? దేవునిలో జీవించాలని నువ్వు, నీ ఇంటి వారు, నీ భర్త, నీ భార్య, నీ బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని సన్నిధిలో జీవించాలనేది కోరుకున్నదా? ఒకవేళ అలా కోరిక ఉంటే నీ కోరికను దేవుడు సిద్ధింప చేసి నీ యావత్ నీ యావత్తును సఫలపరిచి నిన్ను దేవుడు కాపాడి నడిపిస్తాడు. కాబట్టి నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. భయభక్తులు కలిగి ఉన్న వారిని దేవుడు నడిపిస్తాడు, రక్షిస్తాడని చెప్పి వారిని మర వింటాడని, వారి కోరిక వింటాడని, వాళ్ళకు సహాయం చేస్తాడని చెప్పి మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన అనుకుంటున్నాం. అయితే ప్రేమంటులారా, మరి మనం చూసినట్లయితే యేసయ్య యెరికో పట్టణం వస్తున్నప్పుడు, యెరికో పట్టణం దారిలో వస్తున్నప్పుడు మరి యేసయ్యను చూడాలని ఒక జక్కయ్య కూడా ఒక కోరిక వచ్చింది. మరి ఎలా ఉంటాడు యేసయ్య? యేసయ్యని గురించి అద్భుతాలు చేస్తున్నాడు యేసయ్య, అందరూ ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారు. ఈరోజు యేసయ్య నేను కూడా చూడాలని ఒక కోరిక ఉన్నది, మంచి కోరిక ఉన్నది జక్కయ్యకి. మరి జక్కయ్య కూడా మనం చూసినట్లయితే అతడు కూడా ప్రార్థన పడడం కాదు, విశ్వాసం కాదు, ఒక దేవుని ఎరగనంటి వాడు అన్నాడు. యేసయ్యను చూడాలని ఒక కోరిక వచ్చింది. చూడటానికి వచ్చి ఒక చెట్టు మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ దారిలో యేసయ్య వస్తున్నాడు. యేసయ్యను చూడడానికి వచ్చాడు. యేసయ్య ఆ దగ్గరికి రాగానే చెట్టు దగ్గర నిలబడి, జక్కయ్య త్వరగా దిగుము, నేను నేను మీ ఇంట్లో బస చేయాలన్నాడు. మరి జక్కయ్య ఎంతో సంతోషంతో గంతులు వేసి ఆ మేడి చెట్టు మీద నుంచి దిగాడు, పరిగెత్తుకుంటూ వచ్చి దిగాడు, లేకుంటే ప జారిపడినాడు, ఎట్లా వచ్చాడో తెలియదు. కానీ యేసయ్య దగ్గరికి వచ్చి యేసయ్యను తన ఇంటికి తీసుకువెళ్ళి యేసయ్యకు ఆతిథ్యం ఇచ్చినట్లుగా తన దేవుని సన్నిధిలో నిలబడి తన పాపాలను ఒప్పుకొని సంపాదనలో మరి ఎవరి దగ్గర అన్యాయం తీసుకున్నానో వాళ్ళకి నాలుగంతలు ఇచ్చేస్తున్నాడు, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తున్నాడు. మరి మరి చూసినట్లయితే తను కూడా ఒక మంచి కోరిక కలిగినట్టు వాడుగా మనం చూస్తున్నాం. ఈరోజు యేసయ్యను నీ ఇంట్లోకి చేర్చుకుంటున్నావా? నీ హృదయంలోకి చేర్చుకుంటున్నావా? ఆహ్వానిస్తున్నావా? అలా కోరిక నీకుంటే తనేందు భయభక్తుల వరకు కోరిక దేవుడు ఏం చేస్తాడంట? ఆయన నెరవేరుస్తాడు, ఆయన వరకు సహాయము చేస్తాడు. ఏ దుఃఖంలో, ఏ కష్టంలో, ఏ బాధలో ఉంటున్నావో ఆ సమస్యలను కూడా యేసయ్య తీరవటానికి ఈ లోకానికి నీ పాపాల కొరకే వచ్చాడు. నిన్ను పరిశుద్ధపరచడానికి వచ్చాడు. నిన్ను పరిశుద్ధురాలుగా చేయాలని వచ్చాడు. నీ పాపాలన్నీ ఆయన కలువరపు గిరిలో ఇదిగో లోక పాపలను మోసుకుపోయి దేవుని గొర్రెపిల్లగా మోసుకుని పోయి ఆయన నిన్ను రక్షించాడు. కాబట్టి ఈరోజు తన యందు భయభక్తుల వారి కోరిక ఆయన నెరవేర్చను. ఆయన మొరపెట్టు వారి అందరినీ ఆయన రక్షిస్తాడు, రక్షించి కాపాడతాడు. కొన్ని లేకుంటే మనం రక్షించాడు.
వాళ్ళ కోరిక నెరవేర్చాడు. జకరయ్య కోరిక నెరవేర్చాడు. జక్కయ్య కుటుంబాన్ని రక్షించాడు. ఈరోజు నీ కుటుంబాన్ని కూడా రక్షించడానికి యేసయ్య వచ్చాడు, పరలోకం నుండి దిగి వచ్చాడు. కాబట్టి తల వంచండి. నమ్మిన వాళ్ళు నాతో కూడా ప్రార్థనలో ఏకీభవిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు స్తోత్రములు. ఉదయకాలంలో చక్కటి శ్రేష్టమైన సందేశాన్ని మాకు దయచేశావు. వందనాలు. ఉన్న వాక్యం అనేక మంది రక్షించబడటానికి కార్యం చేయమని, ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.